నిన్న మధ్యాహ్నం భోజనం చేసి అలా షికారుకు వెళ్దామని ఇంకా నలుగురం రెడీ అయ్యాము. మా వాడికి నిన్నటి నుంచి హోమ్ సిక్ ఇచ్చారనమాట. సో వాడు హాస్టల్ నుంచి అయితే ఇంటికి వచ్చేసాడు. ఇది ఎన్ఏడి ఫ్లైఓవర్. ఇది చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది, బాగా తెలుసు కదా అందరికీ. ఇంకా ఇక్కడ నుంచి స్ట్రైట్ మనం గోపాలపట్నం వైపు వెళ్తున్నాం అనమాట. ఇది గోపాలపట్నం జంక్షన్. ఇక్కడ నుంచి మనం స్ట్రైట్ వెళ్తే పెందుర్తి రోడ్డు, అలాగే రైట్ సైడ్ గోపాలపట్నం నుంచి సింహాచలం వెళ్ళే వైపు ఆర్చ్ ఉంటుంది చూసారా, శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం అని చెప్పి ఆర్చ్ ఉంటుందన్నమాట. ఈ ఆర్చ్ లోంచి మనం సింహాచలం అయితే వెళ్ళొచ్చు. బట్ మనం గో గోపాలపట్నం నుంచి పెందుర్తి వైపు వెళ్తున్నాము. ఇది style up, style union, Zudio అన్నమాట. పెందుర్తి జంక్షన్ కి దగ్గరలో ఉన్నటువంటి షాపింగ్ మాల్స్. ఇంకా అలాగే పెందుర్తి జంక్షన్ అన్నమాట. స్ట్రైట్ వెళ్తే కొత్త వలస, అలాగే రైట్ కి అయితే ఆనందపురం, ఇంకా లెఫ్ట్ వచ్చి మనం సబ్బవరం వైపు అయితే వెళ్తున్నాం అన్నమాట. ఇంకా మా హస్బెండ్ రోజు ఇదే రూట్లో బస్ జర్నీ అయితే చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆయన జాబ్ చేసేది చోడవరం కాబట్టి. సో నేను తిరిగే ఏరియా సిటీలా కాదు పల్లెటూరులా ఉంటది, చూద్దాము అని చెప్పి నిన్న సండే అయినప్పటికీ తీసుకొని వెళ్తానని తీసుకువెళ్ళారనమాట. ఇది రాంపురం అనే ఒక విలేజ్ అన్నమాట. అయితే ఇక్కడ సాధుమఠం అని ఒక పీఠం లాగా ఉంది. ఇక్కడ చాలా మంది సాధువులు ఎవరైనా బయట నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ ఉంటారంట. మనం పెందుర్తి జంక్షన్ నుంచి ఇటువైపు దాటినప్పటి నుంచే కొంచెం పల్లెటూరు వాతావరణం లాగా చెట్లు చేమలు అయితే కనిపిస్తాయి. సో ఇదొచ్చి మనకి కనిపిస్తున్నటువంటి ఫ్లైఓవర్ ఏమో ఆనందపురం అనకాపల్లిదన్నమాట. లెఫ్ట్ లో బోర్డు కూడా ఉంది చూసారా, అనకాపల్లి నుంచి ఆనందపురం వైపు వెళ్ళేటువంటి ఫ్లైఓవర్. ఈ ఫ్లైఓవర్ వల్ల ఎవరైనా సరే సిటీలోనికి రావక్కర్లేదు, అవసరం లేదు అని అనుకుంటే ఈ ఫ్లైఓవర్ని వినియోగించుకుంటున్నారు. ఆనందపురం అనకాపల్లి వైపు వెళ్ళే వాళ్ళు కానీ, అనకాపల్లి నుంచి ఆనందపురం వైపు వెళ్ళే వాళ్ళు కానీ ఇంకా సిటీలోకి ఎంట్రీ చేయకుండా హెవీ వెహికల్స్ అయినా లేదంటే డైరెక్ట్గా ట్రావెల్ చేసే వాళ్ళైనా సొంట్యా మీదుగా దీని మీద వెళ్ళిపోవచ్చు. సో ఇదొచ్చి దారిలో ఇంకా ఇంకొక శివాలయం అన్నమాట. ఇదైతే చాలా బాగుంది. మేము పార్కింగ్ చేయడానికి యాక్చువల్గా పక్కన ప్లేస్ లేదు, రోడ్ మీద బండి ఆపకూడదని చెప్పేసి మేమైతే వెళ్ళిపోయాము. కానీ చాలా బాగుంది ఆ టెంపుల్, దూరం నుంచి చూస్తేనే చాలా మంచిగా అనిపించింది. ఇంకా ఈ ఫ్లైఓవర్ పక్క నుంచి మనం వెళ్తున్నాం కదా, ఇలా స్ట్రైట్గా వెళ్తే సర్వీస్ రోడ్లోంచి అనకాపల్లి వెళ్ళిపోవచ్చు. అలా కాకుండా మనం చోడవరం వెళ్ళాలి కాబట్టి ఇక్కడ నుంచి ఈ కింద నుంచి రైట్ అయితే మనం తీసుకున్నాము. ఈ రైట్ నుంచి మనం ఇలా వెళ్ళిపోతే గనక మనకి సబ్బవరం అనేది ఎంట్రన్స్ అవుతుందన్నమాట.
చోడవరం వెళ్ళే బస్సులు లేదా వచ్చే బస్సులు ఇటువైపు నుంచి వస్తాయి. ఇంకా ఈ ఊరు వచ్చేసరికి పూర్తిగా పల్లె వాతావరణం లాగా అనిపించిందనమాట. సిటీ తాలూకా ఛాయలు కూడా పెద్దగా ఎక్కడా తెలియలేదు. ఇంకా రైట్ సైడ్ చూసారా, వినాయకుడి విగ్రహాలు అయితే తయారు చేస్తున్నారు. చిన్నవి పెద్దవి అని రకరకాల సైజుల్లో. వినాయక చవితి అయితే దగ్గరకు వచ్చేసింది కాబట్టి. ఇదేమో సబ్బవరం జూనియర్ కాలేజ్ అన్నమాట, గవర్నమెంట్ది. ఇంకా ఈ ఎన్టీఆర్ స్టాచ్యూ నుంచి మనం చోడవరం వెళ్ళే రూట్ కాబట్టి ఇలాగా రైట్కి అయితే తిరగాలి. ఈ రైట్కి తిరగకుండా అలా స్ట్రైట్గా వెళ్ళిపోతే అది సబ్బవరం ఊరు. మనం రైట్ ఎక్కడైతే తిరిగామో అది జంక్షన్ అన్నమాట. సో రైట్కి తిరిగి ఇలా చోడవరం వచ్చే దారిలో దామోదర సంజీవయ్య లా కాలేజ్ అని చెప్పి ఉంది. ఇది కూడా సబ్బవరంలోకే వస్తుంది. ఇది చాలా పెద్ద యూనివర్సిటీ అన్నమాట, ఓన్లీ కాలేజ్ అని కాదు. అప్పటి వరకు మంచిగా ఎండ కాసింది. ఇంకా ఇక్కడి నుంచి రూట్ చాలా బాగుంటుంది అని అనుకునే లోపే వర్షం అయితే స్టార్ట్ అయిందనమాట. మా హస్బెండ్ ఎప్పుడూ చెప్తూ ఉంటారు, నేను వెళ్ళే దగ్గర ఎప్పుడూ రెగ్యులర్గా వర్షాలు పడుతూ ఉంటాయంటే నేను అసలు నమ్మేదాన్ని కాదనమాట. అంటే మనకి వైజాగ్ లోకల్లో సిటీలో ఎప్పుడో కానీ పెద్దగా వర్షాలంటే చాలా రేర్గా పడతాయి. కానీ అక్కడ మాత్రం ఇక్కడ మనకి చిన్న చిన్న చినుకులు పడ్డాయంటే అక్కడ పెద్ద వర్షమే పడుతుందంటే నేను నమ్మలేదు. కానీ నిన్న నిజంగా నేను కళ్ళారా చూశానన్నమాట. ఇంకా చిన్న చినుకులతో స్టార్ట్ అయిన వర్షం అలా లోపలికి వెళ్ళే కొలది చాలా పెద్దగా అయింది. ఇంకా మేము అలా ముందుకి అడ్డూరు వరకు వచ్చామన్నమాట. ఇది అడ్డూరు మజ్జిగైరమ్మ టెంపుల్ తాలూకా ఆర్చ్. ఆర్చ్ నుంచి ఇలా లోపలికి వెళ్తుంటే రెండు వైపులా పచ్చని చెట్లు, మొక్కలు చాలా బాగుంది. టెంపుల్ వచ్చి కొంచెం లోపలికి ఉంది. ఆర్చ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుందేమో, హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదేమో. సో వర్షం పడుతున్నా అలాగా టెంపుల్లోనికి అయితే వెళ్ళిపోయామన్నమాట. మేం వెళ్ళేటప్పటికి అంత వర్షంలో కూడా చాలా మంది జనాలు ఉన్నారు. ఇలా టెంపుల్లో ఉన్న వాళ్ళే కాదు, టెంపుల్ చుట్టూరా టెంట్లు అవి వేసుకొని అప్పటికే వంటలు అవి చేసుకొని కోళ్ళు అవి చూపిస్తారు కదా అమ్మవారికి. సో అవి కూడా వండుకొని భోజనాలు చేసి తిరిగి వెళ్ళిపోవడానికి రెడీ అయ్యారనమాట. సో మేము వెళ్ళేసరికి మూడున్నర పావుతక్కువ నాలుగు అయింది కాబట్టి సో ఆ టైంకి ఇంక అందరూ వెళ్ళిపోవడానికి రెడీ అయితే అయిపోయారు. కానీ వర్షం వల్ల చాలామంది ఇలాగా ఆగిపోయారు. గుడి చుట్టూరు వాతావరణం చాలా బాగుంది. ఇల్లులు ఇంకా పాపులేషన్ అయితే ఏమీ లేదు. చుట్టూరా అంతా కొండ, చెట్లు, పచ్చగా ఉందన్నమాట. వర్షం పడితే ఇంకా చాలా బాగుంది.
గర్భగుడికి ముందు ఎడమవైపు వినాయకుడైతే ఉన్నాడు. సో ఇంకా పంతులు గారు కూడా కూర్చున్నారు. వచ్చిన వాళ్ళందరికీ తీర్థ ప్రసాదం ఇస్తూ. ఇంకా లోపలైతే కొంచెం చీకటిగా ఉంది, కరెంట్ లేదు. అలాగే వర్షం వల్ల కూడా చీకటి వాతావరణం ఉంది, వెలుతురైతే తక్కువ ఉంది. ఈమె అమ్మ మజ్జిగైరమ్మ అన్నమాట. మేమైతే చోడవరం వరకు వెళ్ళాలనుకున్నాము. బట్ వర్షం ఎంతకీ ఆగట్లేదు. కొద్దిగా కూడా తగ్గేటట్టు అనిపించట్లేదన్నమాట. ఇంకా అప్పటికే డ్రైవింగు, పిల్లలు చిరాకుగా అయిపోయింది. సో వాతావరణం అంతా ఇలా ఉండడం వల్ల మేము ఇంకా అక్కడి నుంచి అయితే వెనక్కి రిటర్న్ అయిపోయాం తప్ప చోడవరం అయితే వెళ్ళలేదు. కానీ ఈ ఆలయానికి రావడం చాలా మంచిగా అనిపించింది. మేమైతే అసలు అంటే ఇక్కడికి వద్దాము, దిగుదాము, వెళ్దాము అని అయితే అనుకోలేదు. కానీ అక్కడికి వచ్చేసరికి ఆయన అన్నారనమాట, వర్షం పడుతుంది కదా ఎలాగో లోపలికి వెళ్దామని చెప్పేసి ఈ లోపలికైతే తీసుకొచ్చారు. సో మళ్ళీ ఆర్చ్లోంచి మనమైతే బయటికి వచ్చేస్తున్నాం అన్నమాట. బయటికి వచ్చేసి ఇంకా లెఫ్ట్ అయితే వెళ్ళాలి చోడవరం. కానీ మరి చోడవరం వెళ్ళే ఉద్దేశం అయితే ఇంకా లేదన్నమాట. సో ఇక్కడ నుంచి మళ్ళీ వెనక్కి ఇంటికే స్ట్రైట్గా అయితే వచ్చేసాము. కానీ మేము పెందుర్తి వరకు వచ్చేంత వరకు కూడా అస్సలు వర్షం అయితే ఆగలేదు. పెందుర్తి దాటి వైజాగ్ ఏరియాలోనికి వచ్చేసిన తర్వాత మాత్రం ఇంకా చినుకు చుక్క కూడా లేదన్నమాట. అంతా డ్రై అయిపోయింది. నాకైతే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఆ లోపల ఎంత పెద్ద వర్షం ఉందో. ఇటు చూస్తే ఏవో నాలుగు చినుకులు రాలి నేల తడిచినట్టు అనిపించింది తప్ప అసలు వర్షమే కనిపించలేదు. సో ఇది వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you. Bye bye.